మనం ఇప్పుడు ఏలూరు జిల్లా.
చేబ్రోలు దగ్గర నల్లమోడు అని చెప్పేసి ఊర్లో ఉన్నామండి. శేఖర్ గారు అని చెప్పి ఒక ఆయన అక్కడ చాలా, ఆయన ఒక ఫ్యాషన్, ఆయనకి ఆ ఫ్యాషన్ తోటి ఒక ఫామ్ హౌస్, తర్వాత ఈ చెట్లు అన్ని అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకొని అందులోనే ఆయనకి ఇష్టమైన రేపు Sankranthi కి రాబోయే Sankranthi కి పందాల కోసం చాలా వెరైటీస్ కోడి పుంజులను ఆయన పెంచుతున్నారు. ఆ కోడి పుంజులన్నిటి ఒక్కో దానికి ఒక్కో వెరైటీ పేర్లు ఉన్నాయి. అవన్నీ ఆయన అడగగానే టకటకమంటే నాకు సమాధానం చెప్పి వాటి గురించి నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. మన సబ్స్క్రైబర్స్కి ఆయన అనుకూలంగా అన్ని విధాలా మనకి సహకరించి నాకు ఇంటర్వ్యూ ఇచ్చారు. కాబట్టి నేను ఒక్కొక్కడిని మీకు దగ్గరగాను వాటి లక్షణం కానీ వాటి పేరు కానీ ఇవన్నీ నీకు చూపిస్తాను నేను నేను చూడండి. కోళ్ళు అన్నీ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుతున్నారండి?
నేను త్రీ ఇయర్స్ నుంచి పెంచుతున్నాను.
త్రీ ఇయర్స్ నుంచి.
హ్మ్.
ఈ త్రీ ఇయర్స్లోనూ వీటిని సంరక్షించడానికి అది మీకు ఖర్చు అవుతుందండి? బాగానే బాగా ఖర్చు అవుతుంది.
బాగా ఖర్చు అవుద్దండి. హ్మ్. ఖర్చు గురించి ఆలోచిస్తే ఈటిలిని పెంచలేము అసలు మనం. ఖర్చు గురించి ఇంకా ఆలోచించకూడదు. ఈ ప్యాషన్‌కి అనుకోవడం, పెంచడమే అంతే తప్ప దీని మీద లాభాలు తీసుకోవాలి, మనకి రావాలనే ఆలోచన ఉండకూడదు.
ఉండకూడదు. ప్యాషన్ ప్యాషన్గా పెంచేసేయాలండి.
ఆ సరదా, సరదా ప్యాషను, ప్యాషన్ అంతే.
ప్యాషన్గా ప్యాషన్ మీద మీరు చాలా ఖర్చు పెడుతున్నారు అయితేనే.
హ్మ్. హ్మ్. ప్యాషనే. వే వేరేదేం కాదిది.
మీ బర్డ్స్ బయటికి బయటికి వెళ్తాయి కదా, బయటికి వెళ్ళినప్పుడు ఇంతవరకు మీకు ఇన్కమ్ ఏమైనా రేజ్ అయిందా?
ఆ! లేదండి. బయటికి ఇవ్వడం అనేది తక్కువ ఇస్తాం మేము. ఎక్కువ మేము పందాలే ఏస్తాం.
మీరే వేస్తారు ఓన్గానే?
మే మేమే ఏస్తాం.
అంటే మీరే పెంచి మీరే పందెలేయడం, తర్వాత ఇంకా మీ మొత్తం మీ ఏ టు జెడ్ మీదే మాట ఇది.
హ్మ్. మాది బయటికనేది తక్కువ ఇస్తాం.
ఇంకా బయట తక్కువ ఏదో మీకు అనుకూలంగా
హ్మ్. అదే మే మేతలకి ఏదో కొద్దో గొప్పో రావడం తప్ప దాని గురించి వీటి వ్యాపారం రీత్యా అయితే చెయ్యం.
వ్యాపారం ఇచ్చి చేయరు, అంతా ప్యాషన్ మీద నడుస్తుంది ఇది.
చెయ్యం. ప్యాషనే. హ్మ్.
ప్యాషన్కి ఎంతైనా ఖర్చు పెట్టి మనుషులు కూడా ఉన్నారండి ఇప్పుడు.
హ్మ్.
అలాగే కిషోర్ గారు కూడాను. తర్వాత నెక్స్ట్ ఏంటంటే వీటికి ఫుడ్ మీరే ఫార్మ్లో తయారు చేసుకుంటారా?
లేదు లేదండి. మన గెంట్లు, సోళ్ళు, మెరుకులు కలిపి పెడుతుంటాం. హ్మ్. ఈ పండగ నాలుగు రోజులు మట్టుకు కొంచెం వెరైటీ ఫుడ్‌లు మటనని, ఆహ్, చిమ్లీ పదహారు, పదిహేడు రకాలు ఐటెమ్స్ డ్రై డ్రై ఫ్రూట్స్ తొక్కి చిమ్లీ అని ఈ పండగ రెండు నెలలు ఏస్తాం. ఆ తర్వాత మెరుకులు, గంట్లు, సోళ్ళు ఇవేసి కంటిన్యూ చేస్తాం.
చూడు, ఈ పండగ నాలుగు రోజులు ఎందుకు పెడుతున్నారు నాన్ వెజ్?
దాని మీద అంటే కొంచెం బాడీ పికప్ అది ఉండి మనకి పోట్లాటలో కొంచెం పవర్‌గా ఉంటాయని.
ఉంటాయండి అలాగే?
ఆ! ఉంటాయండి. బా డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ పెట్టేటప్పటికి ఆటోమేటిక్‌గా అన్నీ ఉంటాయి కదా!
అది అది మీకు ప్రూఫ్, అది ప్రూఫ్ అయింది.
అలా.
అలాగే ఈచ్ కోడికి మీరు ఎంత ఫుడ్ పెడుతూ ఉంటారండి డైలీ?
హ్మ్. ముప్పై గ్రామ్స్ పెడతామండి మటను.
థర్టీ గ్రామ్స్ అంటే ఎంత ఖర్చు అవుతుందండి మీకు మామూలుగా?
హ్మ్. ముప్పై గ్రామ్స్ మటన్ పెడతామండి పొద్దుటే మార్నింగు.
ప్రతి కోడికి ఎన్ని కోళ్ళు అయితే ఉన్నాయో అన్ని కోడికి మీరు థర్టీ గ్రామ్స్ పెడతారన్నమాట.
హ్మ్. ప్రతి ఓన్లీ ముప్పై గ్రామ్స్ హ్మ్.
ఓకే. వీటికి డిసీజెస్ ఎటువంటి ఏమైనా ఉంటాయంటారా?
డిసీజులు వస్తుంటాయండి. అయి కామనే. కోడన్నాక పుడుతుంటది, పోతుంటది, అయన్నీ కామనే గానీ, ఇంకా డిసీజుల కోసం మనం ఏం ఆలోచించేదేం కాదు.
ఇవన్నీ మనకి తెలిసిన వైద్యం ఏదో చేసుకోవడమే. డిసీజ్లు అనేది మా కామను వస్తూనే ఉంటాయి.
అంటే ఇవి Sankranthi అన్న మూడు రోజులే మీకు బిజీ బిజీగా ఉంటారు చాలా, మీరు చాలా బిజీగా ఉంటారు, చాలా యాంగ్జైటీతో కూడా ఉంటారు.
Sankranthi మూడు రోజులు కొంచెం బిజీగానే ఉంటామండి. ఉంటామండి. సరదా అంతే, ఆ మూడు రోజులు సరదా కోసమే ఈ ప్యాషను
సరదా సరదా కోసం సంవత్సరం సంవత్సరం పాటు ఇంత అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకుని
ప్యాషను ప్లస్ దీని మీద ఏ కుటుంబం బతికిద్ది అని ఒక ఆలోచన ఆలోచన వర్కర్స్ ఒక కుటుంబం బతుకుతారు, ఇక మనకి ఆసరా అంతే.
ఆలోచన ఉంటుంది. మీ దగ్గర వర్కర్స్ ఉంటారు కదా, ఆ వర్కర్స్ కూడా బతుకుతుంది, వాళ్ళు కూడా కొంచెం ఆహ్లాదకరంగా ఉంటుంది, ఆసరా ఉంటుంది.
అలా
మీ ఫామ్ ఈ ఏరియా అంతా బ్రీడింగ్ అండి ఇది. ఇట్లాగా పుంజు తర్వాత పెట్టలను విడిచిపెడతారు. ఇవి బ్రీడ్ చేస్తాయి. బ్రీడ్ చేసిన తర్వాత ఎగ్స్ పెట్టడానికి ఆ ప్లేస్లోకి వెళ్తాయన్నమాట అండి. ఆ ప్లేస్లో ఎగ్స్ పెట్టేస్తాయి. ఇవన్నీ బ్రీడ్ చేసి పుంజులు కూడా ఫ్రీగా వదిలిపెట్టేశారండి.
కట్టేసాము
కట్టేశారా?
పుంజులు, నాలుగు పుంజులు కట్టేసి ఉంటాయి.
నాలుగు పుంజులు కట్టేసి ఉంటాయి. పెట్టలు ఎన్ని ఉంటాయండి?
పాతి పెట్టలేము
పాతి పెట్టలు. అంటే పాతి పెట్టలకి ఫోర్ నాలుగు పుంజులను పెడతారన్నమాట.
కోడికాకండి,
ఇది కోడికాకి. ఇది ఓకే, కోడికాకి అంటండి ఇది.
బ్రీడ్కని వేసాము కోడికాకి.
ఎట్లా గుర్తుపడతారండి కోడికాకి అని?
పైన ఎరుపుండి కింద
ఇప్పుడు ప్రస్తుతానికి దీన్ని మీరు ఏం చేస్తున్నారంటే బ్రీడ్ చేస్తున్నారు.
బ్రీడ్ చేస్తాం, పందానికి కాదండి,
బ్రీడ్ చేస్తున్నారు, పందానికి కాదు, బ్రీడ్ చేస్తున్నారు. ఈ ఒరిజినాలిటీ మీరు తీసుకురావాలని చెప్పేసి బ్రీడ్ చేస్తున్నారు.
తీసుకురావాలని చెప్పి బ్రీడ్ చేస్తాం.
బాగుందండి. ఇంకా నెక్స్ట్ వెరైటీ
ఇది నెమలండి,
దీన్ని నెమలంటారా?
ఇది నెమలండి,
ఓకే.
ఇది బ్రీడ్ దీన్ని.
మీరు ఎక్కడ నాలుగైదు వెరైటీలు బ్రీడ్ని పెట్టుకుంటారన్నమాట.
అవునండి,
లోపల ఎగ్స్ అండి ఇది పెడతాయి, లోపలికి వెళ్ళి పెట్టేస్తాయి.
లోపల ఎగ్స్ పెడతాయి మేడం. లోపల పెడతాయి. ఇలాగే గాజులు పెట్టి టైర్లు అవి పెడతాం, ఇలాగ అట్లే పెట్టేస్తాయి.
అట్లా పొదుగుతాయి అన్నమాట. ఇప్పుడు ఎగ్ పెట్టి స్టేజ్ అది పెట్టేసి బతకంతో ఉందన్నమాట.
ఎగ్ పెట్టేసి చూపిస్తుంది.
అది పెట్టేసింది ఎగ్.
కాదు కాదు ఏదండి
ఎందుకంటే ఎగ్ కోడి చూడండి వెళ్ళిపోతుంది. ఎగ్ చూపించండి సార్. ఇది ఎగ్ అండి, పందెం కోళ్ళ ఎగ్ ఇది. ఈ ఎగ్ హై ప్రోటీన్స్ తోటి ఉంటుంది. దీన్ని పిల్లలు తయారు చేయడం కోసం ఉపయోగిస్తారు.
ఉపయోగిస్తాం.
ఇవన్నీ నెక్స్ట్ ఇయర్కి రెడీ అవుతాయంటండి ఇవి. ఏజ్ ఎంత ఉంటుందండి వీటికి?
వీటికండి ఇప్పుడు
తొమ్మిది నెలలు ఉంటుంది. ఎనిమిది నెలలు అంటే అది ఎంత ఏజ్ రావాలి పందానికి?
పద్దెనిమిది నెలలు అండి.
పద్దెనిమిది నెలలు. పద్దెనిమిది నెలలు వస్తే
నెక్స్ట్ ఇయర్ బాగుంటాయి, నెక్స్ట్ ఇయర్ బాగుంటాయి,
నెక్స్ట్ ఇయర్కి రెడీ అయిపోతాయి.
రెడీ బాగుంటాయి.
మీకు ఇందులో క్వాలిటీ ఏమన్నా సరే ఇప్పుడు తెలిసిపోతుంది మీకు కదా?
తెలుస్తుందండి. క్వాలిటీ ఉన్నాయి ఉంచుతాం,
ఉంచుతారు, మిగతా తీసేస్తారు.
తీసేస్తాం.
ఇది ఎర్ర డ్యాగ అంట. ఎంతవరకు వేసుకోవచ్చు పని మీద?
యాభై కాడి నుంచి చేసుకోవచ్చు.
యాభై వేలు, ఒక యాభై వేల వరకు పందెం వేసుకోవచ్చు అంటండి ఇది. ఇది కాకిడాగ, ఒక యాభై వేల వరకు పందెం వేసుకోవచ్చు అని చెప్తున్నారు.
గోబా చేసిన కోడి కాకంట. దీనికి ఏంటంటే దీని ప్రత్యేకత గడ్డం ఉంటుందంటండి. ఇది ఇది లక్ష నుంచి ఎంతైనా వేసుకోవచ్చు, లక్ష రూపాయలు అయితే మినిమం అని చెప్తున్నారు.
ఇది కోడి పచ్చకాకి అంటండి. ఇది ఒక యాభై వేల రూపాయల వరకు పందెం వేసుకోవచ్చు అంటున్నారు. ఇది ఎరుపు కలర్ నెమలంట. నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల వరకు పందెం వేస్తారంట. ఇంకా అక్కడి నుంచి వాళ్ళ ఇష్టం, ఎంత పందెం అయినా వేసుకోవచ్చు. కానీ చాలా పవర్ఫుల్ ఉందండి ఇది. ఆయన పట్టుకోవడానికే కొంచెం ఆలోచించారు.
ఇందాక తీసింది కోడికాక అయితే ఇది పచ్చకాక అంటండి.
పచ్చకాకండి, ఇది కోడికాకి.
ఇది
పర్లా కూడా అండి ఇది. మరొకసారి ఎత్తుకోండి సార్. ఇది కోడి నెమలంట. ఒక లక్ష రూపాయల వరకు పందెం వేసుకోవచ్చు అంటున్నారు. ఈ పుంజు నెమలండి, రెండు లక్షల పందెం కొట్టిందంట ఇది.
ఈ పుంజుని గురువారసింగి అంటారు. ఈ కోడి చాలా అరుదైందండి. పందెంలో దిట్ట బయటికి రావాలంటేనే యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు పందెం ఉంటేనే బయటకు వస్తుంది. చాలా అరుదైన కోడి, చాలా పవర్ఫుల్ కోడి అండి ఇది.
అన్నిట్లాగా బయట వదలడం కుదరదు, అందుకని చెప్పేసి లోపల పెట్టారు ఇది.